సెమ్స్ ఒలింపియాడ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలోని ఇటీవల దేశవ్యాప్తంగా నిర్వహించిన నేషనల్స్ సెమ్స్ ఒలింపియాడ్ 2024లో కోడిమ్యాల మండలం పూడూరు గ్రామంలోని మానేరు ఉన్నత పాఠశాల విద్యార్థులు సత్తా చాటినట్లు విద్యాసంస్థల అధినేత కడారి అనంతరెడ్డి తెలిపారు. పాఠశాలకు చెందిన 8వ తరగతి విద్యార్థి పి అక్షయ్ అద్వితీయ ప్రతిభ కనబరిచి స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించినట్లు పేర్కొన్నారు. అదేవిధంగా పాఠశాలకు చెందిన 5వ తరగతి విద్యార్థిని సిహెచ్ అంజలి జోనల్ 4వ ర్యాంకు, 6వ తరగతి విద్యార్థి ఇసాన్ రావు జోనల్ 7వ ర్యాంకు, 5వ తరగతి విద్యార్థిని శ్రీచేతన జోనల్ 10వ ర్యాంకు, 3వ తరగతి విద్యార్థిని హరిప్రియ జోనల్ 11వ ర్యాంకు, హరిచందన జోనల్ 12వ ర్యాంకు, 4వ తరగతి విద్యార్థిని విక్రాంత్ జోనల్ 13వ ర్యాంకు, 5వ తరగతి విద్యార్థిని హదీనా జోనల్ 13వ ర్యాంకు, 7వ తరగతి విద్యార్థి మనోజ్ సాయి జోనల్ 22వ ర్యాంకులను సాధించినట్లు పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆదివారం పాఠశాలలో జరిగినటువంటి కార్యక్రమంలో స్టేట్ జోనల్ ర్యాంకులు సాధించిన విద్యార్థులను అభినందించారు. స్టేట్ ఫస్ట్ ర్యాంకు సాధించిన అక్షయ్ను శాలువాలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మానేరు ఉన్నత పాఠశాల విద్యార్థులు జాతీయ స్థాయిలో జరిగే ఒలింపియాడ్లు పోటీ పరీక్షలోని అద్వితీయ ఫలితాలు సాధిస్తూ జాతీయ రాష్ట్ర స్థాయిలో ర్యాంకులను సాధిస్తున్నారన్నారు. గత సంవత్సరం నిర్వహించినటువంటి ఒలింపియాడ్లో కూడా పాఠశాలకు చెందిన ఇద్దరు విద్యార్థులు ఆల్ ఇండియా స్థాయిలో 2వ ర్యాంకులను కైవసం చేసుకుని రూపాయలు 13,000 నగదును అందుకున్నారన్నారు. విద్యార్థులను మానేరు విద్యాసంస్థల డైరెక్టర్లు కడారి సునీతారెడ్డి, కడారి కృష్ణారెడ్డి, కడారి శ్వేతారెడ్డిలతో పాటు ప్రిన్సిపల్, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు అభినందించారు.
స్టేట్ ర్యాంకులో first, second, third, fourth, fifth, even top ranks ఇంచుమించుగా ప్రతి క్లాసు నుండి 6th, 7th, 8th, 9th, 10th అన్ని క్లాసుల నుండి ర్యాంకులు సాధించారు. అదే మాదిరిగా జోనల్ ర్యాంక్స్ కూడాను సాధించారు. అయితే ఈ ఫలితాలను చూస్తే కనుక మా పిల్లల యొక్క ప్రతిభ కేవలం ఒక మానేరు స్కూల్కే పరిమితం కాలేదు. జిల్లా, రాష్ట్ర మరియు జాతీయ స్థాయిలో కూడా వాళ్ళ ప్రతిభను కొనియాడాల్సిన అవసరం ఉన్నది. చాలా అద్భుతంగా వాళ్ళు చూపించారు, అద్భుతంగా వాళ్ళు రాణించారు. ఇప్పుడు ఈ కాంపిటీషన్లో కాంపిటీషన్స్ అంటే కేవలం స్కూల్ లెవెల్ కండక్ట్ చేసిన కాంపిటీషన్స్ సరిపోదు. ఇప్పుడు కొన్ని కాంపిటీషన్స్ జిల్లా స్థాయిలో ఉంటాయి, కొన్ని కాంపిటీషన్స్ రాష్ట్ర స్థాయిలో ఉంటాయి, కొన్ని కాంపిటీషన్స్ కేవలం ఒక జాతీయ స్థాయిలో ఉంటుంది. ఇది ఏదైతుందో ఇక్కడ the competitions zonal అంటే కొన్ని 3-4 జిల్లాలు కలిపి ఒక జోన్గా, తర్వాత ఒక రాష్ట్రంగా, ఆ తర్వాత దేశవ్యాప్తంగా కూడాను ఈ కాంపిటీషన్స్ను నిర్వహిస్తూ ఉంటారు. అంటే వీటితో పాటుగా మేము వేరే కాంపిటీషన్స్ కూడా ఎన్టీఎస్సీ అయితేనేమి, నేషనల్ సైన్స్ కాంగ్రెస్ అయితేనేమి, ఈ సైన్స్ ఫేర్ అయితేనేమి, ఇతరత్ర all types of competitive exams జిల్లా స్థాయిలో DO లెవెల్లో పెట్టిన.
I have topped the SEMS Olympiad by holding a state first rank. I express my heartfelt gratitude for my parents and teachers who have supported me. Even last year I have written this and got a district rank.
I'm very proud of my achievement. So I believe that consistency and discipline were key to success. Every one of us have potential to achieve great things if we are willing to put in the effort.
First of all, I would like to thank Mr. Anant Reddy sir for providing me such opportunities. I got 480 out of 500 in CBSE with 96%. Then I would like to thank my principal Raju Chako sir and all my teachers who supported me and who encouraged me to score that much percent, which is like huge one. I would like to thank all the management, staff members and everything.